Hi friends, welcome to my channel. ఈరోజు పంజాబీ ఫేమస్ చల్ల చల్లని డ్రై ఫ్రూట్ కుల్ఫీ ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ లీటర్ చిక్కటి పాలు వేసుకొని అవి మరిగాక అందులోకి కోవా వేసుకోవాలి. పావు కిలో కోవా. కోవా ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని మరిగించుకోవాలి. అది మరిగాక అందులోకి ఒక స్పూన్ మైదా పిండిలో పాలు వేసి కలిపి అందులోకి వేసేసుకోవాలి. అలా కొద్దిగా చిక్కగా అయ్యేదాకా మరిగించుకోవాలి. అది మరిగిపోయాక అందులోకి సరిపడా చక్కెర, మీకు స్వీట్నెస్ ఎంతవరకు ఇష్టమో అంత చూసుకొని వేసుకోండి చక్కెర. చక్కెర వేసాక ఒక 1 మినిట్ ఉడికించుకొని సరిపోతుంది. అడుగంటకుండా కలుపుకోవాలి మంచిగా. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అయిపోయింది. అది చల్లారాక అందులోకి బాదాం, చిన్న చిన్న కట్ చేసిన బాదాం, పిస్తా, కాజు అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. కుల్ఫీ ఇంట్లోనే ప్రిజర్వేటివ్స్ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆ మిశ్రమాన్ని అలా ఒక బాక్స్లో వేసేసుకోవాలి. వేసుకొని ఫ్రీజర్లో పెట్టుకోవాలి. అది గట్టిగా అయిపోవాలి. ఒక 8 గంటలు అలా ఉంచితే గట్టిగా అయిపోతుంది. చూడండి, అలా గట్టిగా అయిపోతుంది. మీకు కుల్ఫీ స్టాండ్స్ ఉంటే అందులో కూడా వేసుకొని పెట్టేసుకోవచ్చు. నీట్గా కట్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dry fruit malai kulfi ready. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే పైనుంచి కూడా అలా గార్నిష్ చేసుకోవచ్చు ఇంకా డ్రై ఫ్రూట్స్తోని. చాలా టేస్టీగా ఉండే dry fruit malai kulfi ready. బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా కుల్ఫీ తయారు చేసేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.